గౌడ బంధువులకు, గీతా కార్మికులకు నమస్కారం. నేను మీ బుర్ర శ్రీనివాస్ గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, సేఫ్టీ మోక్ ట్రైనింగ్ ఇన్ఛార్జిని. ఈరోజు వీడియో చేయడానికి ప్రధాన కారణం, గీతా కార్మికులకు సేఫ్టీ మోకులు ఎవరిస్తారనే చాలా సందేహాలు ఉన్నాయి. దానిపైన ఆ సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. గీతా కార్మికులకు సేఫ్టీ మోకులు బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఎక్సైజ్ ఆబ్కారీ సహకారంతో మీకు అందించడం జరుగుతుంది. దాని మీద ఇద్దరు కసరత్తు చేసి ట్రైనర్లకు లిస్టు పంపితే ఆ లిస్టు ప్రకారం మీకు ట్రైనింగ్ ఇచ్చి సేఫ్టీ మోకు అందించడం జరుగుతుంది. ఇందులో ప్రధాన పాత్ర ఎక్సైజ్ వాళ్ళకి మీరు ప్రస్తుతానికి వృత్తి నిర్వహిస్తున్న పేర్లు పంపడం జరుగుతుంది. ఆ పేర్లు పంపితే అది బీసీ కార్పొరేషన్కి వెళుతుంది. బీసీ కార్పొరేషన్ వాళ్ళు పైనుంచి వెళ్ళి వాళ్ళకు ఎన్ని సేఫ్టీ కిట్లు వచ్చినాయో దాని ప్రకారం విభజిస్తూ మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. దానితో పాటు ట్రైనర్లమైన మాకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఒక తేదీ ప్రకారం మీకు ట్రైనింగ్ ఇచ్చి సేఫ్టీ మోకులు అందించడం జరుగుతుంది. ఇది మొత్తం మూడు దశల్లో జరుగుతుంది. ప్రస్తుతం వృత్తి నిర్వహిస్తున్న వారి పేర్లు ఎక్సైజ్ శాఖ వారు తీసుకొని బీసీ కార్పొరేషన్కి అందిస్తే రాష్ట్రం నుంచి వెళ్ళి, ఏజెన్సీ నుంచి వెళ్ళి వాళ్ళకు ఎన్ని మోకులు వస్తాయో ఇది నియోజకవర్గాలుగా పంపిణీ జరుగుతుంది. వారు నియోజకవర్గాలు తీసుకొని పంపిణీ చేయడం జరుగుతుంది. ట్రైనర్లకు వాళ్ళు డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డేట్ ప్రకారం వచ్చి మీకు ట్రైనింగ్ ఇస్తే ఆ రోజే మీకు మోకులు అందించే సేఫ్టీ కిట్లు అందించడం జరుగుతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో సేఫ్టీ కిట్లు ఎమ్మెల్యే గారి చేతుల మీద అందించడం జరుగుతుంది. అంటే ఒకరోజు ట్రైనింగ్ ఇవ్వడం, ఒకరోజు సేఫ్టీ కిట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సేఫ్టీ కిట్లపై సందేహాలు వద్దు. నియోజకవర్గాల వారీగా, జిల్లాలో ఉన్నా కూడా నియోజకవర్గాల వారీగా ఇవి అందించడం జరుగుతుంది. కనుక హన్మకొండ జిల్లాలో కానీ ఏ జిల్లాలో ఉన్నా కూడా వాళ్ళు నియోజకవర్గాలు విభజించబడ్డరు. ఎవరికైనా సేఫ్టీ మోకులు రాని గ్రామాలు ఎవరైనా ఉంటే ఆబ్కారీ శాఖకు వారు లిస్ట్ అందిస్తే వాళ్ళు బీసీ కార్పొరేషన్కు అందించడం జరుగుతుంది. ఈ విధంగా అందించిన లిస్టును వాళ్ళు పైన స్టాక్ చూసుకొని మీకు ట్రైనర్ల ద్వారా మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు అందించడం జరుగుతుంది. కావున ప్రతి గ్రామ సొసైటీ అధ్యక్ష కార్యదర్శి కానీ గీతా కార్మికులు కానీ దీన్ని అందించడానికి, దీన్ని తీసుకోవాలనుకుంటే ముందస్తుగా ఎక్సైజ్ శాఖను సంప్రదించాలి. సంప్రదిస్తే వాళ్ళు లిస్ట్ అందించడం జరుగుతుంది. ఆ లిస్టులో మీరు ప్రధానంగా మీరు చేయాల్సిన అంశం ఏంటంటే, ప్రస్తుతం వృత్తి నిర్వహిస్తున్న వారిని మాత్రమే మీరు ముందు పంపండి. ఆ పేర్లు పంపితే వాళ్ళకి మాత్రం అందించడం జరుగుతుంది. దాదాపు అందరికీ ఐడి కార్డులు ఎవరికి ఉన్నాయో అందరికీ సేఫ్టీ కిట్లు అందించడం జరుగుతుంది. కావున ఈ యొక్క ఆలస్యానికి ప్రధాన కారణం మనమే అవుతాం. కనుక దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు చైతన్యవంతమై ఎక్సైజ్ శాఖను మీరు లెటర్ అందించాలని కోరుకుంటున్నాము. స్థానిక ఎమ్మెల్యేలకు కూడా సమాచారం అందించి మీకు మోకులు అందినాయా లేదా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా తక్షణం స్పందించడం జరుగుతూ ఉన్నది. ఈఎస్ గారు కానీ ఎవరికి అందుబాటులో ఉన్న అధికారులకు కానీ మీరు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇటు బుర్ర శ్రీనివాస్ గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన విషయాల కోసం, సమాచారం కోసం ఛానల్ పక్కన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. బెల్ గంట కూడా నొక్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.